Mouni. Welcome to my channel Pallavi Mouni. Hi friends, అందరికీ ఈరోజు వచ్చేసి ఏంటంటే పేపర్ గ్లాసెస్ తోటి బ్రిడ్జ్ కట్టాలి. ఎవరు కడతారో ఫస్ట్ వాళ్ళే విన్నర్ అనమాట. 3 రౌండ్స్ ఉంటాయి. 3 రౌండ్స్లో నేను ఒకటి గెలిచి మా పాప ఒకటి గెలిచింది అనుకో, థర్డ్ రౌండ్ టై బ్రేక్ అవుతుంది. లేదు 2 నేనే గెలిచాను అనుకోండి, గేమ్ ఎండ్ అయిపోతుంది. Let's go, start చేద్దాం. స్టార్ట్ చేద్దామా? సరే, 1 2 3 స్టార్ట్. ఫుల్ టెన్షన్ అవుతుంది. I have the complete the first round. అయిపోయింది. I'm the winner. Then next second round. అయిపోయిందా? Then second round. Ready, 1 2 3 start. భయం అవుతుంది ఎవరు గెలుస్తారు ఈ రౌండ్లోని. సేమ్ ఈక్వాలిటీలో ఉన్నాం. పడతాయిరా, పడకుండా ఉండాలి దేవుడా దేవుడా దేవుడా. Complete. Second round also I'm the winner. So game ended. అది నాకు గేమ్ నువ్వేగా నేర్పించింది, మరి ఎందుకు నువ్వే ఆడలేదు?
టెన్షన్ పడి.
టెన్షన్ పడ్డావా? అందుకని ఆడలేదా? ఓడిపోయినావా? మరి నా 100 రూపీస్
ఇస్తా.
వచ్చింది. గేమ్
నచ్చింది.
బాగుందా? నెక్స్ట్ టైం గెలుస్తావా మరి?
గెలుస్తా.
ఓకేనా?
ఓకే.
ఓకే అండి, అందరికీ గేమ్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి, ఓకేనా? Thank you అండి, thank you for your supporting.